ఆస్ట్రేలియా ఇండియా మధ్య బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా పెర్త్ వేదికగా జరుగుతున్న తొలి టెస్ట్ ఆసక్తికరంగా సాగుతోంది. టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ చేసిన భారత్ నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట యాభై పరుగులకే ఆలౌట్ అయింది. తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి చేసిన నలభై ఒకటి పరుగులే ఈ ఇన్నింగ్స్లో టాప్ స్కోర్. జోష్ హేజిల్వుడ్ నాలుగు వికెట్లు, Mitchell Starc, Pat Cummins, Mitchell Marsh తలో రెండు వికెట్లు తీసి బౌలింగ్లో అద్భుత ప్రదర్శన కనబర్చారు. ఆస్ట్రేలియా బౌలింగ్ను ఎదుర్కోవడానికి మన క్రికెటర్లందరూ తడబడ్డారని చెప్పొచ్చు. అనంతరం బ్యాటింగ్కు వచ్చిన ఆస్ట్రేలియా తొలి రోజు ఆట ముగిసేసరికి ఇరవై ఏడు ఓవర్లకు ఏడు వికెట్లు కోల్పోయి అరవై ఏడు పరుగులు చేసింది. దీంతో team india ఎనభై మూడు పరుగుల ఆధిక్యంలో నిలిచింది. ప్రస్తుతం క్రీజ్లో అలెక్స్ కేరీ, మిచెల్ స్టార్క్ ఉన్నారు. భారత బౌలర్లలో కెప్టెన్ బుమ్రా నాలుగు వికెట్లు, mohammad siraj రెండు వికెట్లు, హర్షిత్ రాణా ఒక వికెట్ తీశారు. అయితే ఇవాళ ఆటలో మార్నస్ లబుషేన్, mohammad siraj మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. సిరాజ్ వేసిన పదమూడో ఓవర్లో మూడో స్టన్నింగ్ డెలివరీని లబుషేన్ షాట్ ఆడడానికి ప్రయత్నించాడు. అయితే బంతి బ్యాట్కు కనెక్ట్ అవ్వలేదు. తొడ వద్ద ఉన్న ప్యాడ్కు బలంగా తాకింది. అనంతరం బంతి ఎక్కడుందో అనే ఆలోచన లేని లబుషేన్ పరుగు కోసం ప్రయత్నించాడు. ఆ తర్వాత క్రీజ్ వద్దే ఉందని తేరుకుని పరుగును ఉపసంహరించుకున్నాడు. మరోవైపు ఈ క్రమంలో సిరాజ్ బంతి వద్దకు వేగంగా దూసుకొచ్చాడు. దీంతో సిరాజ్ రన్అట్ చేస్తాడనే భయంతో బంతిని లబుషేన్ తన బ్యాట్తో అవతలకు నెట్టాడు. లబుషేన్ అప్పటికే క్రీజ్ వద్ద ఉన్నప్పటికీ తన బంతిని తీసుకోనివ్వకుండా చేయడంతో సిరాజ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. రన్అట్ చేయకుండా అడ్డుకున్నాడని ఎంపైర్లకు సిరాజ్ ఫిర్యాదు చేశాడు. దీంతో కాసేపు లబుషేన్, సిరాజ్ మధ్య మాటల యుద్ధం జరిగింది. అయితే వికెట్ల వైపునకు బంతి వస్తుందని చూపుతూ ఓ బ్యాటర్ బంతిని అడ్డుకోవచ్చు. కానీ సిరాజ్ రన్అట్ చేస్తాడని ఉద్దేశపూర్వకంగా లబుషేన్ బాల్ నెట్టేయడంతో ఆస్ట్రేలియా తొండాట ఆడిందని team india అభిమానులు కామెంట్ చేస్తున్నారు. కాగా పన్నెండవ ఓవర్లో అవుట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్న లబుషేన్ను సిరాజ్ ఇరవై ఒకటో ఓవర్లో క్లీన్ బౌల్ చేశాడు. ఈ మ్యాచ్లో లబుషేన్ యాభై రెండు బంతులు ఎదుర్కొని చేసింది కేవలం రెండు పరుగులే. మరి రెండో రోజు ఆటలో కూడా మన వాళ్ళు ఆస్ట్రేలియాపై ఆధిపత్యం చలాయిస్తారో లేదో కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.